హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు వీడియోలో మామిడికాయ తురుము పచ్చడి పర్ఫెక్ట్ కొలతలతో పర్ఫెక్ట్ రుచితో ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే 4-5 నెలల పాటు నిలువ కూడా ఉంటుందన్నమాట. వేడి వేడి అన్నంలో కలుపుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నారంటే తెలియకుండానే గిన్నె మొత్తం ఖాళీ అయిపోతుందండి. అంత టేస్టీగా అయితే ఉంటుంది. సో ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే రెసిపీ అనమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ మనము మామిడికాయ తురుముని తీసుకుందాము. మామిడికాయని తురుముకునే ముందు ఫస్ట్ నీట్గా కడిగి ఒక పొడి క్లాత్తో నీట్గా తుడిచేసి అలాగే 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసి ఆ తర్వాత పైన ఉండే ఆ చెక్కును మొత్తం తీసేసి ఇలా తురుముకోవాలండి. అది కూడా పెద్ద హోల్స్తో కాకుండా కొంచెం సన్నగా ఉండే హోల్స్తో తురుముకున్నట్లయితే మనకు తురుము అనేది ఇలా చక్కగా వస్తుంది. సో ఇక్కడ మీరు మామిడికాయలు ఎన్నైనా తీసుకోండి, మనమైతే కొలుచుకోవాల్సింది ఈ తురుమును అనమాట. నేనైతే ఇప్పుడు దీన్ని కొలుచుకొని తీసుకుంటున్నాను. చూడండి, కొలుచుకోవడానికి ఈ చిన్న గిన్నెనైతే తీసుకున్నాను. అలాగే ఇందులోకి మరి గట్టిగా అదిమి వేయకుండా ఇలా పైనుంచి కొంచెం లూజ్ లూజ్గా వేసుకోవాలండి. అప్పుడే మనకు కొలత అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో ఇప్పుడు ఈ తురుముని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. 1 కప్పు వేస్తున్నానండి. అలాగే నెక్స్ట్ 2 కప్పులు, 3 కప్పులు, టోటల్గా 4 కప్పుల తురుమైతే వచ్చిందనమాట. మనం ఇక్కడ ఏ కప్పుతో అయితే ఈ తురుము తీసుకున్నానో ఇదే కప్పుతో మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా కొలిచి తీసుకోవాలండి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. సో ఇప్పుడైతే ఈ తురుముని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ వేడైన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ వరకు మెంతుల్ని వేసుకోండి. అలాగే 2 టీ స్పూన్ల వరకు ఆవాలను వేసుకొని గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని వీటిని దోరగా వేయించుకోవాలి. ఇక్కడ మనం తీసుకున్న క్వాంటిటీకి ఆవాలు, మెంతులు ఇన్ని తీసుకుంటే కరెక్ట్గా సరిపోతాయండి. చూడండి, ఇలా మరి ఎక్కువగా కాకుండా ఈ విధంగా దోరగా వేయించుకుంటే సరిపోతుంది. సో ఇలా ఫ్రై చేసుకున్న వీటినైతే వేరొక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి సేమ్ కప్పుతో 1.5 కప్పు వరకు ఆయిల్ని వేసుకోవాలండి. అలాగే ఈ ఆయిల్ సన్ఫ్లవర్ కాకుండా ఏదైనా సరే పప్పు నూనె తీసుకున్నట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంటే పల్లి నూనె లేదా నువ్వుల నూనె, ఆవ నూనె ఇలా ఏదైనా సరే పప్పు నూనె తీసుకున్నట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒకవేళ మీకు ఆ ఫ్లేవర్స్ నచ్చదు, ఇష్టం ఉండదు అనుకున్నట్లయితే అప్పుడు మీరు సన్ఫ్లవర్ ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. సో ఈ ఆయిల్ని అయితే ఇప్పుడు బాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ వరకు ఆవాలను వేసుకోండి. నెక్స్ట్ అర టీ స్పూన్ వరకు జీలకర్రని కూడా యాడ్ చేసుకొని ఈ దినుసులు కాస్త చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోండి.
ఎప్పుడైతే ఇవి మనకు ఇలా చిటపటలాడతాయో వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇందులోకి ఒక 10 నుంచి 15 వరకు వెల్లుల్లి రెబ్బల్ని కొంచెం చిదుముకొని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ కొద్దిగా కరివేపాకు, అలాగే 3 లేదా 4 ఎండుమిరపకాయలని కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా తుంచుకొని వేసుకోండి. ఇప్పుడు ఈ పోపుని దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ మనకు ఆ ఆయిల్లోని వేడికే పోపు చక్కగా వేగిపోతుందండి. స్టవ్ ఆన్లో పెట్టుకున్నట్లయితే మనకు పోపు అనేది మాడిపోతుంది. సో టేస్ట్ కూడా అంత బాగుండదన్నమాట. అందుకని చెప్పేసి స్టవ్ ఆఫ్ చేసేసి పోపునైతే ఫ్రై చేసుకోవాలి. సో ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ పోపుని కంప్లీట్గా చల్లారేంత వరకు పక్కన పెట్టేయండి. ఈలోపు మనము ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి వేయించి పెట్టుకున్న ఈ దినుసుల్ని యాడ్ చేసుకుని వీటిని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకుందాము. చూడండి, ఇలా ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 10 నుంచి 12 వరకు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోండి. అలాగే పైన పొట్టుని తీసేసి యాడ్ చేసుకోండి. ఇప్పుడు మరోసారి మిక్సీ పట్టి తీసుకోవాలి. ఈ పచ్చడిలోకి ఇలా వెల్లుల్లి వేసుకున్నట్లయితే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్నట్లయితే మనకు పొడిలా కాకుండా ఇలా కొంచెం ముద్దలాగా అవుతుంది. సో ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ని అయితే ఇప్పుడు మనము తురిమి పెట్టుకున్న మామిడికాయ తురుములోకి యాడ్ చేసుకుందాము. ఇలా మొత్తం అంతా వేసుకున్న తర్వాత ఇందులోకి సేమ్ కప్పుతో హాఫ్ కప్పు వరకు సాల్ట్ని వేసుకోండి. 4 కప్పుల ఈ మామిడికాయ తురుముకి హాఫ్ కప్పు సాల్ట్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. అలాగే 1 కప్పు వరకు కారం వేసుకోండి. అంటే 1కి 4వ వంతు కారం వేసుకోవాలన్నమాట. 1 కప్పు కారం అయితే కారం కూడా పర్ఫెక్ట్గా సరిపోతుంది. నెక్స్ట్ హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. మంచి కలర్ కోసం అనమాట, కొద్దిగా వేసుకోండి సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ ఈ మామిడికాయ తురుములో బాగా కలిసేలా ఇలా స్పూన్తో చక్కగా కలుపుకోవాలి. ఇందులో మనం వేసిన ఆవాలు, మెంతిపిండి ఏదైతే ఉందో అది మనకు కొంచెం ముద్దలాగా ఉంది కాబట్టి సో అది కూడా బాగా కలిసిపోయేంత వరకు బాగా కలుపుకోండి. అంటే కొంచెం తొందరగా కలవదనమాట, అందుకని చెప్పేసి అది కూడా బాగా కలిసేలా ఇలా చక్కగా కలిపేసుకున్నట్లయితే సరిపోతుంది. చూడండి, మనకు మొత్తం అన్నీ చక్కగా కలిసిపోయాయి. ఇప్పుడు ఫైనల్గా ఇందులోకి మనం ముందుగా పోపుని ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి. సో ఆ పోపు అయితే కంప్లీట్గా చల్లారిపోయింది. ఇలా కంప్లీట్గా చల్లారిన తర్వాతే పచ్చడిలోకి అయితే యాడ్ చేసుకోవాలి. అప్పుడే మనకు పచ్చడి అనేది ఎక్కువ రోజుల వరకు నిల్వ ఉంటుందన్నమాట, గుర్తుపెట్టుకోండి. సో ఇప్పుడు ఈ పోపు కూడా ఇందులో బాగా కలిసేలా మొత్తం అంతా కలుపుకోవాలండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, పోపు కూడా ఇందులో బాగా కలిసిపోయింది. ఇప్పుడైతే ఇలా మనకు కొంచెం డ్రైగా అనిపిస్తుందండి. ఒక రోజు పాటు అలాగే పెట్టుకున్నట్లయితే ఆ ఆయిల్ అనేది పైకి చక్కగా తేలి మనకు పర్ఫెక్ట్గా ఈ తురుము పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ పచ్చడిని అయితే ఒక సీసాలోకి స్టోర్ చేసి పెట్టుకుంటే 4-5 నెలల పాటు నిలువ ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి వీడియో. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.